కానీ మేము సజీవ లెక్కలున్నా నీకు ఇష్టమై ఉండాలి. మేము చనిపోతే కూడా మేము ఇష్టమై ఉండాలి ప్రభా. అలాగే మమ్మల్ని దీవించండి నాయన. రెండు చేతుల పైకి లేపండి. స్తోత్ర స్తోత్ర. అమ్మ మోకాళ్ళ మీద నిలబడమన్నాం కదా తల్లి, 5 నిమిషాలు. స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రం. చెప్పండి అందరూ, అందరు నోరు తెరిచి చెప్పండి తల్లి, అందరు చెప్పండి స్తోత్రం స్తోత్రం చెప్పండి అందరు. అమ్మా చెప్పమ్మా, నోరు తెరవమని చెప్పాడు కదా, అడుగు. యేసు క్రీస్తు దేవుడని ఒప్పుకుంటున్నావు, కానీ నువ్వు వాక్యానికి లోబడి ఉండు. రెండవ రాకడ వచ్చినప్పుడు సకల గోత్ర ప్రజలు రొమ్ము కొట్టుకుని కేకలేస్తారు. ధనవంతులు, మేధావులు, రాజులు, పెద్ద పెద్ద గొప్ప ధనవంతులు కూడా ఏడుస్తారు ఆ రోజున. కానీ నువ్వు ఏడవకూడదు. ఆ రోజున రాకడ దినమే నీకు పండగలాగా ఉండాలి, నీకు సంతోషంగా ఉండాలి. దేవునితో కలుసుకునే రోజది. స్తోత్రం స్తోత్రం. చప్పట్లు కొడతా, గట్టిగా చప్పట్లు కొడతా. జయించిన వారితో కలిసి నీ సింహాసనమునే చేరగా. ఈ లోకం విడిచిపెట్టి యేసయ్య పరిశుద్ధ రాజ్యానికి, ఎండి బంగారంతో కట్టబడుతున్న పరలోక రాజ్యానికి నీవు నీ పిల్లలు ఎత్తబడాలని యేసు ప్రభు రాత్రి రాగానే. గ్లోరీ. చప్పట్లు కొడతా గట్టిగా, చేతులు పైకి లేపు. ధనాన్ని నమ్ముకోవద్దు, ఆస్తులు నమ్ముకోవద్దు. యేసయ్యా, ప్రాణాత్మ శరీరం నిండారతగా సంపూర్ణంగా నన్ను చేయి. నీవే దేవుడు, నిన్ను గురి పెట్టుకుని నడుస్తున్నాను. గ్లోరీ. జయించిన వారితో కలిసి నీ సింహాసనము చేరగా. గ్లోరీ. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. జయించిన వారితో కలిసి నీ సింహాసనము చేరగా, ఎవరికి తెలియని ఓ కొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ. ఎవరికి తెలియని ఓ కొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ.
గాఢంధకారమైన చీకటి ప్రపంచము కమ్ముకుంటుంది. పర్వతాలన్నీ కరిగిపోతాయి. మొత్తం భూమి లయమైపోతాయి. ఎక్కడెక్కడ గ్రామాల్లో ఉన్న వారు ఎత్తబడతారు ఆ రోజులలో. ఎక్కడెక్కడ సంఘాలు ఉన్న వారు ఎత్తబడి పరలోకానికి వెళ్ళిపోతారు. జయించిన వారితో కలిసి నీ సింహాసనము చేరగా. జయించిన వారితో కలిసి నీ సింహాసనము చేరగా. ఎవరికి తెలియని పేరుతో నిత్య మహిమలు ధరించే ఆత్మీయ. నేనేమవుదునో, నేనేమవుదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నడిపించునా యేసయ్యా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నేనేమవుదునో, నేనేమవుదునో, నేనేమవుదునో. ఏమవునో యేసయ్యా, నేను ఏమవుదునో యేసయ్యా, ఏమవుదునో యేసయ్యా, ఏమవుదునో. రాత్రి ఎత్తబడాలా? ఎక్కడెక్కడ ముఖ్యమంత్రులు ఏడవబడతారు, ధనవంతులు ఏడవబడతారు. నీవు నీ పిల్లలు ఎత్తబడి పరలోకానికి వెళ్ళాలా? ఏమవుదునో యేసయ్యా, ఏమవుదునో యేసయ్యా, ఏమవుదునో యేసయ్యా. గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్యా అని గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్యా, అందుకొరకే సినిమాలు చూడకుండా నడుము కట్టుకున్నానయ్యా. అందుకొరకే ప్రభువా, నేను నాటకాలు చూడకుండా నడుము కట్టుకున్నానయ్యా. అందుకొరకే ప్రభువా, పాపం చేయకుండా నా ఒడి కట్టుకున్నానయ్యా. ఈ రాత్రి ప్రభువా, నా కుటుంబాన్ని సిద్ధపాటు చేయి ప్రభువా. ఈ రాత్రి నీ ఆత్మ, ప్రాణాత్మ, శరీరం సంపూర్ణంగా నిండా రీతిగా నీ రాకడకు సిద్ధపాటు చేయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి అడుగు. తండ్రి, మాతో మాట్లాడిన రాజా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి అడుగు. పశ్చాత్తాపడు. ఏదైనా పొరపాటు చేసావా, ఆ రోజు ఏడవబడతావు. ఆ రోజు గండంకరమైన దినం, ఆ రోజు ఉగ్రత దినం, ఆ రోజు పర్వతాలన్నీ మైనం కరిగినట్టు కరిగిపోతాయి. సూర్యుడు రాలిపోతాడు, చంద్రుడు రాలిపోతాడు, నక్షత్రాలు రాలిపోతాయి, భూమి అన్ని తునకలైపోతాయి. సమస్తం ఏమైంది కాదని వాళ్ళు రొమ్ము కొట్టుకుని కేకలేస్తారు. ఆ రోజు నువ్వు రొమ్ము కొట్టుకోకూడదు, కేకలేయకూడదు. ఆ రోజు మహిమ మేఘమెక్కి పరలోకానికి నీ కుటుంబం, నీ పిల్లలు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసయ్యా, యేసయ్యా, మా మధ్యకు రా, మమ్మల్ని దర్శించు నాయనా. గట్టిగా చప్పట్లు కొట్టి అడుగుతాం, గట్టిగా చప్పట్లు. యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. నా పిల్లల్ని, నా కుటుంబాన్ని నీ వాక్యానికి లోబడి వాక్యంతో మాట్లాడిన పరిశుద్ధాత్ముడా, వందనాలు, స్తోత్రం తండ్రి. నీ వాక్యానికి లోబడతానయ్యా. నీ కొరకు నిన్ను గురి చేసుకొని, నీ వాక్యాన్ని గురి చేసుకొని జీవిస్తానయ్యా. ఇంతవరకు దైవ సేవకుల్ని లేదంటే సంఘ పెద్దల్ని మనుషులను గురి చేసుకొని జీవించానయ్యా. ఇక మీద నీ వాక్యానికి నీకు లోబడి నిన్ను గురి చేసుకొని రాకడ సిద్ధపడి ఉంటానయ్యా అని రెండు చేతులు పైకి లేపండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. చేతులు పైకి లేపండి. విత్తబడిన వాక్యం మన హృదయాలలో నీరు కట్టి ఫలించలాగిన ప్రార్థన చేసుకుందాం.